బాగుంది బ్రో. అంటే ఏ సాంగ్ కూడా మేము మిమ్మల్ని డిసప్పాయింట్ చేయదు. ఆ రెండు సాంగ్స్కి రెండు సాంగ్ మా సాంగ్స్ చాలా బాగుంది. లాస్ట్లో ఐటమ్ ఐటమ్ సాంగ్ కూడా బాగుంది.
డైరెక్షన్, నేరేషన్ ఎలా అనిపించింది? నేరేషన్ ఎలా అనిపించింది? స్టోరీ
చాలా బాగుంది, డైరెక్షన్ కూడా బాగుంది.
ఎక్కడైనా క్రింజ్గా అనిపించిందా? అంతా సాఫీగానే పోయిందా?
లేదండి, క్రింజ్ ఏం లేదు సినిమాలో. అంటే కొన్ని కొన్ని అంటే కొన్ని కొన్ని డైలాగ్స్ మనకు కొంచెం చిన్నగా కొంచెం ఏదో అనిపిస్తుంది తప్ప మొత్తం అలాంటి డైలాగ్స్ అయితే సినిమాలో మొత్తం లేవు.
మిగతా కమెడియన్స్ అందరూ ఎలా యాక్ట్ చేశారు?
అందరూ అంటే ఎవరికి ఇచ్చిన పాత్రలో లేదు లేదు ఎవరికి ఇచ్చిన పాత్రలో వారు బాగా నటించారు.
ఎక్కడైనా ఓవర్గా అనిపించిందా?
బట్ ఏంటంటే నవీన్ గారిది one man show. So one man first half కొంచెం అంటే కొన్ని కొన్ని ఎంటర్టైన్మెంట్లో కొన్ని కొన్ని ఫన్ పేర్లేదు. సో అదొకటి మిస్ అయింది. బట్ సెకండ్ హాఫ్ మాత్రం చాలా బాగుంది.
ఎమోషన్ సీన్స్లో నవీన్ పోలిశెట్టి ఎలా యాక్ట్ చేశారు?
యా, లాస్ట్లో చాలా బాగుందండి ఎమోషన్. ఒక మనం కూడా కనెక్ట్ అవుదాం ఈజీగా. అంటే ఆయన చేసే యాక్టింగ్కి ఎప్పుడు ఫన్గా నవ్వించే నవీన్ పోలిశెట్టి లాస్ట్ కొంచెం అంటే బాగా ఎమో ఎమోషనల్ చేయడు, లైట్గా మనం తడబడతాం మనం కూడా, ఓకే ఎమోషనల్ అవుతున్నాం అని అనిపిస్తుంది మనకు.